హాయ్ గాయ్స్, షాక్ అయ్యా నేను మిమ్మల్ని చాలా రోజులకు నా యూట్యూబ్ ఛానల్లో వీడియో పెడతామని చాలా మంది అడుగుతున్నారు, ఏంటి బాలు ఈ మధ్యలో వంటలు చేయట్లేవు, అసలు లాక్స్ పెట్టట్లేదు. నిజం చెప్పాలంటే ప్రామిస్ చెప్తున్నా, నాకు అసలు టైమే దొరకట్లేదు. అయినా నా యూట్యూబ్ ఛానల్ నేను కష్టపడి నా ఛానల్ లేపుకుని ప్రజలందరూ చూపిద్దామంటే ఎవరెవరో ఛానల్ చేసి లక్షల లక్షలు వాళ్ళు సంపాదించుకుంటారు. నాకు ఇప్పటివరకు యూట్యూబ్ నుంచి వంద రూపాయలు పాలాలి, డెబ్బై వేలు అంటే ఎనభై వేల మంది వచ్చారు. నాకు మినిమం లక్ష మంది వాళ్ళు చెప్పాను కదా మీకు మొన్ననే ఇరవై వేల మంది వస్తే నాకు తెలుసు కదా, సిల్వర్ది యూట్యూబ్ వాళ్ళు ఇస్తారంట, అది తెచ్చిపెట్టి అట్లే ఒక ఆట కోస్తాను చెప్పిన కదా మీకు. ఎక్కడ ఏ టెంపుల్లో కోస్తాను, వంద మందికి భోజనాలు పెడతాను కూడా చెప్పిన. ఆ ఎక్కడ పెడతా, ఎవరెవరు పిలుస్తా, గెస్టులు పెద్ద సెలబ్రిటీ పిలుస్తా. ఈరోజు ఏం చేసిన అంటే స్పెషల్ గా మా ఇంట్లో ఖాళీ ఉన్నా, మా ఇంట్లో ఎవరు లేరు అన్నట్లు. లేకపోతే ఏం చేసిన అంటే స్పెషల్ గా నేను చికెన్ తెచ్చుకున్నా. చూడండి, నేను ఇప్పుడే కడిగిన బాగా, ఎందుకంటే చేల దిక్కుంది మళ్ళీ అడుగుతారు కదా, చేలు కడుక్కో బాలు అది కడుక్కో అంటారు కాబట్టి కడుగుతా, చేతి ముందే కడుక్కొని చూడండి. మీరు ఇలాంటి మధ్య మధ్యలో అలా పెడతాను తెలుసు. ఇగో నూనె పోసిందని ఇది వేసిన కొంచెం సాజీరా, ఇగో చూపి సాజీరా, రెండు ఎల్లిపాయలు ఇట్లా వేయలే మహేష్ చూడండి మామూలుగా. ఇక పచ్చిమిరపకాయలు ఇలా కొన్ని వేసి, ఇదిగో పచ్చిమిరపకాయ ఐదు ఆరు వేలు అన్నట్టు ఇట్లా ఉల్లిగడ్డ బాగా రెడ్డి కావాలి. చాలా మంది అంటే చికెన్ కలిపి పెట్టుకోవద్దు అన్నట్లు. ఇగో ఇలా ఇది ఇలా ఇది ప్రస్తుతానికి ఇది ఏం చేస్తా అంటే ఇలా ఏగుతుంటది. ఇప్పుడు మనం ఈ చికెన్ ఏం చేసుకోవాలంటే చూపిస్తా గైస్ మీ అందరికి, ఒక్క నిమిషం. ఇగో చికెన్ ఏం చేయాలంటే ఇప్పుడు చాలా మంది అంటే ఇగో చికెన్ కడిగి దీనిలో పెట్టుకున్నాను కదా, దీనిలో పోసుకోవాలి. వేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే చెప్తున్నాను గాయస్, చాలా మంది అంటారు కదా, ఇదిగో ఇగో ఒక స్పూన్ ఇంత పసుపు వేసుకోవాలి. ఇంకో కారం నాకు తగ్గినంత కాబట్టి కొంచెం ఇంత కారం వేసుకోవాలి. ఇగో ఇగో ఒక స్పూన్ ఫ్రెష్ అన్నం ఇప్పుడే పట్టినట్లు నేర్చుకున్నా. ఇగో రెండు స్పూన్ల ఉప్పు కంపల్సరీ పడుతుంది కాబట్టి రెండు స్పూన్లు వేసుకోవాలి, కానీ కొంచెం లైట్గా ఇంత వేసుకోవాలి. మీ అందరికి తెలిసే ఉంటుంది చికెన్ మసాలా ఇది. ఇగో చూడండి చికెన్ మసాలా ఒక పాకెట్ లాగా ఇట్లా చికెన్ మసాలా బాగా వేసుకోవాలి. ఒక్కడైతే కంపల్సరీ పడుతుంది అన్నట్లు. ఇట్లా పడ్డాక ఏం చేయాలంటే మన ఇంట్లో నూరుకున్న మసాలా, ధనియాల పొడి మసాలా ఉంటుంది కదా, అది అది ఇట్లా కొంచెం వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు చూడండి గైస్, ఇప్పుడు ఒక్క స్పూన్ వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో ఆల్రెడీ దీంట్లో వేసిన కాబట్టి ఇది ఉల్లిగడ్డ ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి గైస్, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ చికెన్ బాగా ఇట్లా విసుకాలి గైస్. కొంచెం పెరుగు తీసుకురా, పెరుగుందే చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా విసుకాలి, రెడ్ కలర్ వస్తుంది. ఇగో చూడండి గాయస్, బాగా పిసికినా ఎప్పుడు గట్టిగా చికెన్ ఇక ఇలా పిసికి ఇలా కొద్దిసేపు పెట్టుకోవాలన్నట్లు మనం, ఎందుకంటే ఇలా పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి, మామూలు ఫ్రిడ్జ్ లో కూడా పెట్టుకోవచ్చు, పర్వాలేదు. ఇలా పిసికి ఏం చేయాలంటే ఇలా పెట్టుకోవాలన్నట్లు. వేసినప్పుడు మనం ఏం చేయాలి, చాలా మంది అంటారు కొత్తిమీర దీంట్లో లేదు, కొత్తిమీర చికెన్ లో విసుకాలి, మీకు తెలియదు, ఎందుకంటే చాలా మందికి ఇలాంటి వెరైటీ తెలియదు. దీంట్లో విసుకాలి ఫస్ట్. కాబట్టి చూడండి కొత్తిమీర కూడా ఇట్లా చికెన్ లో విసుకాలి, కొంచెం వేసుకోవాలండి ఇట్లా చికెన్. కొంచెం లాస్ట్ లో పెరుగు లైట్గా వేసుకోవాలి, ఇలా పిసకాలి అన్నట్లు. ఇలా పిసికి బాగా ఇక కొత్తిమీర వేసి కూడా దానిలో పిసకాలి. కలమాకు కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్, చాలా మంది నూనెలు వేస్తారు, నూనెలు వేయొద్దు. ఇగో చికెన్ దానిలో వేయాలి ఇట్లా చూడండి, చికెన్ దానిలో వేసి ఇట్లా పిసకాలి అన్నట్లు. టేస్ట్ మామూలుగా రాదు, తింటే మాత్రము ఇది బాగా ఒక పెగ్గు పోసుకుని ఒక బీర్ తాగండి. ఇంట్లో ఫ్యామిలీస్ తెలుసు కదా, అక్క వాళ్ళు వండి పెడతారు, వండినప్పుడు మీరు ఖాళీ కూర్చున్న టీవీ కాడ కాబట్టి ఐపీఎల్ చూసుకుంటా అప్పుడు ముక్కుతో మంచిగా తినండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు రెడ్గా అయిందంటే వేస్తాను గాయస్. ఇదిగో షాక్ అయినా చూడండి గాయస్, టీ షర్ట్ ఎంత కాస్ట్ అయ్యింది అనుకున్నా, చాలా కాస్ట్ అండి టీ షర్ట్. మా ఫ్రెండ్ ఇప్పించాడు, బాగుందా చూడండి, బాగుంది డ్రెస్, మా ఇంట్లో ఉన్నాను అన్నట్లు ప్రెసెంట్ గా. నెక్స్ట్ వీడియో చూపిస్తాను, బాయ్.